అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము మెట్టుకున్న సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి అదే సంగతులను మీకు వ్రాయుట నాకు కష్టమైనది కాదు మీకు అది క్షేమకరము కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండు దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండు ఈ ఛేదన నాచరించే వారి విషయమై జాగ్రత్తగా ఉండు ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు వేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము కావలేనంటే నేను శరీరమును ఆస్పదము చేసుకునవచ్చును మరి ఎవడైనాను శరీరమును ఆస్పదము చేసుకునదర్చినయటలా నేను మరి ఎక్కువగా చేసుకునవచ్చును ఎనిమిదవ దినమున సున్నతి పొంది తిని ఇస్రాయేల్ వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రియుల సంతానమైన హెబ్రియుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయుడనై ఆసక్తి విషయము సంగమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనింజుడనై ఉంటిని అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతినిగాక క్రీస్తునందలి విశ్వాసము వలననైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు వాడనై ఆయన ఎందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్నము కలగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్న బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను ఇదివరకే నేను గెలిచి తినని అయినను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొంది తినని అయినను నేను లేదు కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను సహోదరులారా ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను అయితే ఒకటి చేయుచున్నాను వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు వేసినందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరుగెత్తుచున్నాను కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగియుందము అప్పుడు గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడలా అదియు దేవుడు మీకు బయలుపరచును అయినను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడుచుకుందము సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొని వారిని గురిపెట్టి చూడుడి అనేకులు క్రీస్తు శిల్వకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను నాశనమే వారి అంతము వారి కడుపే వారి దేవుడు వారు తాము సిగ్గుపడవలసిన సంగతులయందు అతిశయపడుచున్నారు భూ సంబంధమైన వాటి అందే నుంచుచున్నారు మన పౌరస్థితి పరలోకమునందున్నది అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము సమస్తమును తనకు లోపర్చుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును